నేను జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి.
కేంద్ర ప్రభుత్వం అంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి పరిపాలించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నది. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే ఓట్లు ఉంటాయో అధికారంలోకి రావడానికి సహాయం చేస్తే ఈ తెలంగాణ ప్రజలకు మోడీ ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే గుండు సున్నా. దీని మీద మరి ప్రజలమంతా కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రం నుంచి లక్ష కోట్ల రూపాయలు జిఎస్టి రూపంలో సుమారు నలభై వేల కోట్లన్న మనకు వచ్చేది ఉండే వాటా ప్రకారం చూసిన, మరి యాభై లక్షల కోట్లంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు చూస్తే సుమారు రెండు లక్షల కోట్లు వాటా ప్రకారం చూస్తే.
కేంద్ర మంత్రులు వెంటనే తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, బడ్జెట్ కేటాయింపులో తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పుడు నిన్ను స్వాగతం పలికి బూకే ఇచ్చి శాల్వ కప్పి మా తెలంగాణ రాష్ట్రానికి విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చు, మాకు గిరిజన యూనివర్సిటీకి బడ్జెట్ నీవు, విద్యా సంస్థలకు సైన్స్ స్కూల్స్ కానీ, అదేవిధంగా రైల్వే మన కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా మా బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ తెలంగాణకు రావాల్సినటువంటి నిధులను మాకు ఇవ్వమని నీటి ప్రాజెక్టుల గురించి అదేవిధంగా మనకి ఇవన్నీ కూడా అడిగితే పాలమూరు రంగారెడ్డి గురించి కూడా ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్లు ఇస్తే దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా చెవిటోని చెవుల శంకుదినట్టుగా ప్రధానమంత్రి మోడీ నయా పైస కూడా బడ్జెట్లో కేటాయించకపోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలను మరి అన్ని వర్గాల ప్రజలను కూడా కించపరిచే విధంగా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, మీరు ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రము మన అగ్రగామిలో ఉంది. జీడిపిలో ఈ రోజు ఐదు పాయింట్ ఒక శాతము మనం ఆదాయము కేంద్రానికి ఇస్తుంటే అందులో రెండు శాతమే మనకి ఈ రోజు ఇటు యొక్క రాష్ట్రానికి ఇస్తున్నారు. మనం కట్టే పనులలో కనీసము మనకింకా వచ్చే పనులు కూడా అభివృద్ధిలో.